బెదరు, ఆ ఫామ్ ఏంది చూపించు. ఈ ఫామ్ వచ్చి ఎంఎస్ యాక్సెస్ లో చేసావు కదా, Excel లో ఎలా డిజైనింగ్ చేసావు బెదరు? ఈ ఫామ్ ని డిజైన్ చేయడం కాదు, డేటా ఎంటర్ చేస్తున్నాను చూడు. First name, last name, place, batch time. ఎప్పుడైతే సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేస్తావో స్టూడెంట్ డేటా అంతా పోయింది. డేటా పోవడం కాదురా సొంట, ఆ డేటా అంతా నెక్స్ట్ షీట్ లో టేబుల్ ఫార్మేట్ లో అప్డేట్ అయ్యింది. అలా ఇంకో స్టూడెంట్ డీటెయిల్స్ ఎంటర్ చేయి, సబ్మిట్ చేయి, ఆటోమేటిక్ గా నెక్స్ట్ షీట్ లో అప్డేట్ అవుతుంది. ఇలా ఎంత డేటా అయినా యాడ్ చేయొచ్చా బెదరు? అంతేగా మరి. మరి ఇక్కడ క్లియర్ ఆల్ అని ఉంది, నువ్వు రాంగ్ డేటా ఎంటర్ చేసావు, క్లియర్ చేయాలి. ఈ క్లియర్ ఆల్ అనే బటన్ మీద క్లిక్ చేయి, డేటా ఆటోమేటిక్ గా క్లియర్ అవుతుంది. మరి ఈ క్లియర్ అయిన డేటా ఎక్కడ పోతుంది? పుత్తూరు పోతుంది. పనికిరాని క్వశ్చన్ అడక్కు. ఇదంతా ఎలా చేసావు బెదరు? దీని గురించి పెద్ద వీడియోనే ఉంది. కావాలంటే ఈ కంప్యూటర్స్ అడ్డా షార్ట్ ఛానల్లోకి వెళ్ళి కమ్యూనిటీ ట్యాబ్ లోకి వెళ్ళు, automatic data entry form video ఉంటుంది, చూసుకో. అంత దూరం వెళ్ళి వెతకాలా?
వెతకాలి, వెతుకు వెతుకు.